కులాలన్నీ వారి వారి అభ్యంతరాలు తెలిపిన తర్వాత ఆ యొక్క జీవోని అప్పుడు హోల్డ్లో పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకో రాకముందు, అంటే 2024 ఎన్నికల ముందు కూడా ఎవరి క్యాస్ట్ సర్టిఫికేట్ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ జారీ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలిసిన విషయం. 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసినప్పటికి కూడా అన్ని సామాజిక వర్గాలకి సమన్యాయం చేయాలి, అందరినీ గౌరవించాలనే ఉద్దేశంతో కార్పొరేషన్లు ఏర్పాటు చేయడమే కాకుండా ఇండివిజువల్ క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా ఆనాడు అప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జారీ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరొకసారి కులాల మధ్య చిచ్చు లేపాలనే ఉద్దేశంతో ఈ యొక్క నెల రోజుల క్రితం మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికేట్ని ఏ విధంగా